12 సంవత్సరాలు తిరగలిగినటువంటి స్థితి ఉన్నది అంటే స్థితి కలిగిన ఆమె కదా. 12 సంవత్సరాలు తిరగలిగిన స్థితి, దేశంలో ఉన్న డాక్టర్లంతా కూడా స్పెషలిస్టుల దగ్గర అంతా కూడా తిరగలిగిన స్థితి ఉందంటే ఆమె స్థితి కలిగిన ఆమె. ఈ స్థితే తారసబళ్ళ. ఈయన స్పెషలిస్ట్. బాంబే నుంచి డాక్టర్ గారు వచ్చారండి, ఒక 5 లక్షలు అవుతాయి, చేద్దామా ఆపరేషను? పర్లేదు, మీకోసమే వచ్చాడు. ఈ డాక్టర్ పరమ నుండి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్పెషలిస్ట్ ఎక్కడి నుండి వచ్చాడు? పరమ నుండి వచ్చాడు. తీసుకొస్తా దీవెనలు తీసుకొస్తాడు, తీసుకొస్తా ఆరోగ్యం ఇస్తాడు. ఆ మాటలోనే ఉంటుంది శక్తి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఈయనకేమి ఆపరేషన్ థియేటర్లు అవసరం లేదు. ఉమ్మూసి నేల మీద మట్టి తీసి ఏం చేస్తాడండి? కత్తెరలు కటారులు ఎందుకు? కన్ను చేస్తే చాలదా? దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అవునా? దేవుని వాక్యంలోనికి ఆత్మ నడిపింపులోనికి రండి.